భారత్ కు వ్యతిరేకంగా పాకిస్థాన్ ఉగ్రవాద కార్ఖానాలు నడుపుతోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ POKలో 42 ఉగ్రవాద శిక్షణ కేంద్రాలు కొనసాగుతున్నట్లు సమాచారం. అందులో వందల సంఖ్యలో ముష్కర్లు శిక్షణ పొందుతున్నట్లు తెలుస్తోంది. జమ్మూ కశ్మీర్ రీజియన్లలోనూ 130 నుంచి 140 వరకు ఉగ్రమూకలు క్రియాశీలకంగా ఉన్నారు. వీరిలో విదేశీయులు ఎక్కువగా ఉండటంపై భద్రతా దళాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ POKలో 42 ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇవి నియంత్రణ రేఖకు సమీపంలో ఉన్నాయి. ఈ మేరకు నిఘా వర్గాలు తాజాగా గణాంకాలు విడుదల చేశాయి. పహల్గాంకు సమీపంలోని పర్యాటక కేంద్రం బైసరంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఉగ్రతండాల వివరాలను నిఘా వర్గాలు వెల్లడించాయి. మంగళవారం జరిగిన ఉగ్రదాడిలో ఇద్దరు విదేశీయులు సహా 26 మంది పర్యాటకులు చనిపోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ దాడికి లష్కరే తొయిబాకు అనుబంధంగా పనిచేస్తున్న the resistant front బాధ్యత తీసుకుంది. నియంత్రణ రేఖకు సమీపంలోని POKలో ఉన్న 42 ఉగ్రవాద శిక్షణా కేంద్రాల్లో 115 నుంచి 130 మంది ఉగ్రవాదులు ఉండొచ్చని అంచనా. అందులో 115 మంది పాకిస్తాన్ జాతీయులని అధికార వర్గాలు వెల్లడించాయి. ఇక జమ్మూ కశ్మీర్ విషయానికొస్తే 130 నుంచి 140 వరకు ఉగ్రవాదులు ఉండొచ్చని భద్రతా దళాలు అంచనా వేశాయి. కశ్మీర్ లోయలో 70 నుంచి 75 మంది ఉగ్రవాదులు యాక్టివ్గా ఉన్నట్లు సమాచారం. 60 నుంచి 65 మంది జమ్మూ, రాజౌరి, పూంచ్ రీజియన్లలో కార్యకలాపాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. జమ్మూ కశ్మీర్లో 56 మంది విదేశీ ఉగ్రవాదులున్నారని భద్రతా సంస్థలు వెల్లడించాయి. వారిలో అత్యధికంగా లష్కరే తొయిబా ముఠా సభ్యులే ఉన్నట్లు పేర్కొన్నాయి. 18 మంది జైషే మహమ్మద్, 35 మంది లష్కరే తొయిబా, ముగ్గురు హిజ్బుల్ ముజాహిద్దీన్ కి చెందినవారు ఉన్నారు. మరో 17 మంది స్థానిక ఉగ్రవాదులున్నారు. విదేశీ ఉగ్రవాదులతో పోలిస్తే స్థానిక ఉగ్రవాదుల సంఖ్య తక్కువగా ఉంది. విదేశీ ఉగ్రవాదుల సంఖ్య ఎక్కువగా ఉండటం ఆందోళన కలిగిస్తోందని అధికారులు అంటున్నారు.